మన జీవితంలో రాబోయే మార్పుల గురించి పక్షులు ముందుగానే పసిగట్టి మనల్ని అలర్ట్ చేస్తూ ఉంటాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పిచ్చుకలు మీ ఇంటికి పదే పదే వస్తూ ఉంటే మీ ఇంట్లో త్వరలో శుభకార్యం జరుగుతుందని అర్థమట. అలాగే మీ ఇంట్లో కొత్త దంపతులు గనక ఉంటే వారికి త్వరలో సంతానం కలుగుతుందన్న విషయాన్ని తెలియజేస్తాయంట. అలానే మీ ఇంట్లో గూడు కట్టుకుంటే ఎంతో మంచిదంట. పిచ్చుకలు మీ ఇంటి పరిసరాల్లో గూడును కట్టుకొని పిల్లలను పెడితే మీ ఇంట్లో ఇక నుండి ధనానికి కరువు ఉండదని సంకేతమంట. చాలామంది గుడ్లగూబని చూడగానే చాలా భయపడుతూ ఉంటారు. గుడ్లగూబ అరుపులు విన్నా అవి ఇంట్లోకి వచ్చినా ఏదో జరుగుతుందని భయపడుతూ ఉంటారు. అయితే గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం. గుడ్లగూబ మీ ఇంట్లోకి ప్రవేశించింది అంటే మీకు త్వరలో లక్ష్మీ కటాక్షం కలుగుతున్న విషయాన్ని తెలియజేస్తుందంట. కాకి పితృదేవతలకు ప్రతినిధిగా చెప్తారు. కాకికి పెట్టే ఆహారం పైన పితృదేవతలు ఉంటారని పెద్దలు విశ్వసిస్తారు. అలాగే కందిరీగలు మీ ఇంట్లో గూడు కట్టుకున్నట్లయితే శుభమే జరుగుతుందంట. అలానే మీ ఇంటి దగ్గర పదే పదే రామచిలుకలు కనిపిస్తూ ఉంటే మీ ప్రార్థనలన్నీ ఫలించి త్వరలోనే మీకు అంతా మంచి జరుగుతుందని అర్థమట. రామచిలుక అమ్మవారికి సంకేతం. రామచిలుక మీ ఇంట్లోకి వస్తూ ఉంటే అమ్మవారి కృప మీ ఇంటి మీద ఉన్నట్లని భావించాలి. గబ్బిలం అనేది అశుభానికి సంకేతం. గబ్బిలం గనుక మీ ఇంట్లోకి వస్తే గనుక హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయి. గబ్బిలం సాధారణంగా ఇళ్లల్లోకి ప్రవేశించవు. ఒకవేళ ఇంట్లోకి వస్తే గనక దానికి ఎటువంటి హాని చేయకుండా బయటకు వెళ్ళగొట్టి ఇల్లంతా పసుపు నీళ్ళను చల్లుకోవాలి. ఇలా చేస్తే ఆ దోషం అనేది పోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. వీలైతే ఒక లైక్ ఇవ్వండి. Thank you.